మొన్న ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ యొక్క పరిస్థితి ఏంటో ప్రపంచానికి తెలిసింది, ముఖ్యంగా పాకిస్తాన్కి తెలిసింది. మనం ఎందుకు పనికిరాము ఏ విషయంలోనూ, భారత్తో యుద్ధానికి పనికిరాము, మాటలకి పనికిరాము, ఒక అభివృద్ధికి పనికిరాము, దేనికి పనికిరాము. మనకి ఇప్పుడు ఇస్లాం దేశాల యొక్క సపోర్ట్ కావాలి, అమెరికా చైనా మాత్రమే కాదు ఇస్లాం దేశాలు కూడా సపోర్ట్ చేయాలి అని పాకిస్తాన్ అనుకుంది, మిగతా దేశాలు కూడా అనుకున్నాయి. అందుకే ఇజ్రాయిల్ ఇప్పుడు ఖతర్ మీద దాడి చేసినా లేకపోతే ఇరాన్ మీద దాడి చేసినా కూడా ఇవన్నీ చూస్తున్నాయి అనమాట అన్ని దేశాలు కూడా. ఇజ్రాయిల్ అన్ని వైపులా దాడి చేస్తుంది, భారత్ కూడా ఇటువైపు పాకిస్తాన్ మీద దాడి చేస్తుంది. మొన్న మాల్దీవులకు కూడా గట్టి సమాధానం చెప్పింది, బంగ్లాదేశ్ మీద కూడా ఇప్పుడు కొన్ని వాణిజ్యాలని క్లోజ్ చేసేసింది. పాకిస్తాన్కి సింధు జలాలు ఇవ్వనంటుంది, అటేమొచ్చేసి గంగా జలాలు ఇవ్వనంటుంది. ఇవన్నీ చూసుకున్నట్లయితే మొత్తం ముస్లిం దేశాలు ఏవో ప్రమాదంలో ఉన్నట్లుగా గ్రహించి ఇప్పుడేమొచ్చేసి యాభై ఏడు ముస్లిం దేశాలు కూడా కలుస్తున్నాయి, కలిసి ఒక కూటమిగా ఏర్పడుతున్నాయి. ఆ విషయాలు నిన్న చెప్పాను నేను. అయితే ఇప్పుడు పాకిస్తాన్ సౌదీ అరేబియా, నిన్నేమొచ్చేసి షహబాజ్ షరీఫ్ సౌదీ అరేబియాలో పర్యటించాడు. పర్యటించిన తర్వాత ఈ రెండు దేశాలు కూడా ఒక ఒప్పందం చేసుకున్నాయి. దాని గురించి ఒక సంతకం కూడా చేసేసాయి ఒక నివేదిక మీద. ఏంటంటే ఈ రెండు దేశాల మీద ఏ దేశం దాడి చేసినా రెండు దేశాల మీద జరిగినటువంటి దాడిగా అభివర్ణిస్తూ ఆ దాడి చేసినటువంటి దేశం మీద ఈ రెండు దేశాలు కలిపి దాడి చేయాలి అనేది ఈ యొక్క ఒప్పందం సారాంశం. ఈ విధంగా ఒప్పందం చేసుకున్నాయి. దీని గురించి భారత్ కూడా స్పందించింది. భారత విదేశాంగ శాఖ మేము దీన్ని పరిశీలిస్తున్నాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం, జాతీయ అంతర్జాతీయ ప్రయోజనాలని ఎప్పుడూ కూడా భారత్ కాపాడుతుంది, రక్షిస్తుంది, వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తుంది అంటూ భారత విదేశాంగ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ఇప్పుడు షహబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి విపరీతంగా ఆనందంలో ఉన్నాడు. సౌదీ అరేబియా లాంటి దేశం మనకి ఉండడం అంటే ఇప్పుడు పాకిస్తాన్ మీద భారత్ దాడి చేస్తే సౌదీ మీద దాడి చేసినట్లే, కాబట్టి భారత్ ఎప్పటికీ పాకిస్తాన్ మీద ఇక దాడి చేయదు అనేది షహబాజ్ షరీఫ్ పాకిస్తాన్లో ఉన్నటువంటి వారి యొక్క అభిప్రాయం. నిన్న కూడా దీని గురించి మాట్లాడుకున్నాం మనం. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ మీద భారత్ విపరీతంగా విరుచుకుపడుతుంది. మరి భారత్ ఆపాలంటే ఎవరు కంట్రోల్ చేస్తారు? సౌదీ అరేబియా, లేదంటే అమెరికానా, లేకపోతే రష్యానా, చైనానా, ఏ దేశం? చైనా మాట భారత్ వినదు. సరే అమెరికాతో ప్రయత్నం చేద్దాం, అమెరికా మాట కూడా వినడం లేదు. అప్పుడు సౌదీ అరేబియా రాజు సాల్మాన్ వచ్చి నేనేమైనా మాట్లాడాలా భారత్ తోటి, నేను మాట్లాడమంటే మాట్లాడతాను, మీరేం భయపడకండి అంటే, సరే మీరు కూడా మాట్లాడండి సార్ అంటే అప్పుడు మాట్లాడాడు. మన విదేశాంగ శాఖ మంత్రితో మాట్లాడడం జరిగింది. నరేంద్ర మోదీ కూడా దానికి స్పందించాడు. అయితే వాళ్ళు ఏంటంటే ద్వైపాక్షిక సంబంధాలే తప్ప ఇందులో మరొక ఇది లేదండి, ఖచ్చితంగా మేము పాకిస్తాన్ బ్రీఫింగ్ ఇస్తే మేము మాట్లాడతామని చెప్పేశారు దానికి. ఇప్పుడేమొచ్చేసి సౌదీ అరేబియా ఇప్పుడు పాకిస్తాన్తో పట్టా చట్టాలు వేసుకుని తిరుగుతుంది. అంటే వాళ్ళందరూ ఒక్కటే, ఎన్ని మాటలు చెప్పుకున్నా ఏం చేసుకున్నా అందరూ ఒక్కటే. చివరికి మనం ఒక హిందూ దేశంగా కూడా ఉండలేకపోతున్నాం. అంటే దేశంలో ఉన్నటువంటి మనందరం కూడా ఒక్కటిగా ఉండలేకపోతున్నాం. అది మన దేశంకు ఉన్నటువంటి దౌర్భాగ్యం.